ఈ హిల్ట్ పి ఏదైతే ఉన్నదో hilt p policy మీద రాజీ పడే ప్రసక్తే లేదని చెప్పేసి bhatti vikramarka మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఈ హిల్ట్ పి పాలసీలో ఐదు లక్షల కోట్ల స్కామ్ కు తెరలేపింది వాస్తవము అని చెప్పేసి అసెంబ్లీ వేదికగా ఈ ముచ్చట్లు మాట్లాడారు. కానీ ఐదు లక్షల కోట్ల స్కామ్ ఏదైతే ఉన్నదో హిల్ట్ పి పాలసీతో ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్మేషన్ పేరు మీద ఐదు లక్షల కోట్ల స్కామ్ కు తెరలేపింది revanth reddy సర్కార్. దీనికి సంబంధించి ఏదైతే B R S working president K T R press meet పెట్టిన తర్వాత వీళ్ళు జబ్బలు తెరుచుకొని అరడజన్ మంది ప్రెస్ మీట్లు పెట్టారు. కానీ ఈ ఐదు లక్షల కోట్ల స్కామ్ అనేది వాస్తవం కాదు, అది అవాస్తవం అని చెప్పేసి ఖండించలేకపోయినరు. కానీ ఈ జీవో ఎట్లా లీక్ అయింది, ఈ జీవోలోనే పెట్టుకున్నాం అది ఇది అని చెప్పేసి, కానీ మొత్తం అడ్డంగా దొరికిపోయింది కాంగ్రెస్ సర్కార్. ఐదు లక్షల కోట్ల స్కామ్ ఏదైతే ఉన్నదో ఆ స్కామ్ కు తెరలేపింది revanth reddy సర్కార్. మొత్తం మీద ఇగో ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్మేషన్ ఈ hilt p policy ఏదైతే ఉన్నదో రాజీ ప్రసక్తే లేదని చెప్పేసి ఉత్తమ్ ఇది bhatti vikramarka మాట్లాడుతూ ఉన్నాడు. సరే, ఇక్కడ హైదరాబాద్ మనుగడకే ఈ నిర్ణయం. ప్రపంచంలో అత్యధికంగా అభివృద్ధి చెందుతున్న పది నగరాల్లో హైదరాబాద్ ఒకటి. ప్రస్తుతం ఢిల్లీలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ భయంకరంగా ఆరు వందల ఇరవై ఎనిమిదిగా ఉంది, హైదరాబాద్లో రెండు వందల రెండుగా ఉంది. కాలుష్య నివారణ ఖజానాకి ఆదాయం, పరిశ్రమలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పేసి ఈయన మాట్లాడిండు, bhatti vikramarka మాట్లాడిండు. ఈ bhatti vikramarka మాట్లాడిండ్రు కదా, ఇదే అసెంబ్లీ వేదికగా yeleti maheshwar reddy ఒక క్వశ్చన్ లేవనెత్తిండ్రు. నిజంగా మీది కాలుష్య నివారణే ముఖ్య లక్ష్యం అయితే ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్మేషన్ పేరు మీద మీరు hilt p policy ఏదైతే తీసుకొచ్చిండ్రో ఆ hilt p policy విషయంలో మీరు నిజంగా దీనికోసమే మాట్లాడుతున్నట్లయితే, కాలుష్య నివారణ కోసమే మాట్లాడుతున్నట్లయితే ఐడిఏ బొల్లారం ఏదైతే ఉన్నదో ఆ బొల్లారం అనే ప్రాంతము దేశంలోనే పారిశ్రామిక ఏరియాలలో దేశంలోనే అత్యంత కాలుష్యమైన ప్రాంతం. మీరు హస్తగతం చేసుకుంటున్న ఇరవై రెండు పారిశ్రామిక వాడలల్లో ఆ ఏరియాలలో దాదాపు వంద పరిశ్రమలేమో రెడ్ జోన్లో ఉన్నాయి, అంటే మూసివేయబడ్డాయి. ఇక మరి ఈ ఇరవై రెండు పారిశ్రామిక వాడలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు హస్తగతం చేసుకుంటా ఉన్నారు కదా. కాలుష్య నివారణే మీ ముఖ్య ఉద్దేశం అయితే మరి అత్యంత ప్రమాదకరమైన, అత్యంత పొల్యూటెడ్గా దేశంలోనే అత్యంత పొల్యూషన్ ప్రాంతంగా ఉన్న ఐడిఏ బొల్లారం ప్రాంతాన్ని మీరెందుకు ఆ పారిశ్రామిక వాడలలో చేర్చుకుంటలేరు, హస్తగతం చేసుకుంటలేరు అని చెప్పేసి yeleti maheshwar reddy మాట్లాడారు. ఒకసారి
వారు ఏ విషయం అయితే పొల్యూషన్ గురించి మాట్లాడారో, మరి ఐడిఏ బొల్లారం బహుశా ఈ ట్వంటీ టూ ఎస్టేట్స్ ఎందుకు పెట్టలేదు? I D A Bollaram the most polluted industry in India, where more than hundred industries are in red zone. In spite of that, if you really, if your intentions were clear, if your intentions were clear, you would have you would have added this into these twenty-two estates, but you have not done this. It clearly shows what kind of intention you have. వారు ఏ విషయం అయితే పొల్యూషన్ గురించి మాట్లాడారో, మరి ఐడియా బొల్లారం బహుశా ఈ ట్వంటీ టూ ఎస్టేట్స్ ఎందుకు పెట్టలేదు? I D A Bollaram the most polluted industry in India, where more than hundred industries are in red zone. In spite of that, if you really, if your intentions were clear, if your intentions were clear, you would have, you would have added this into these twenty-two estates, but you have not.
Right, ఏం చెప్తుండ్రు ఏలేటి మహేశ్వర్ రెడ్డి? ఏలేటి మహేశ్వర్ రెడ్డికి సమాధానం చెప్తారా? bhatti vikramarka సమాధానం చెప్తారా? revanth reddy సర్కార్ సమాధానం చెప్తారా? ఎట్లా బీఆర్ఎస్ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్లకు కానీ, బీఆర్ఎస్ నాయకులు బయట పెట్టిన భాగోతం గురించి కానీ మీరు సమాధానం ఇయ్యలేకపోయినారు. తత్త తత్త బెబ్బ బెబ్బ నత్తి నత్తి నెత్తి వలగొట్టి అన్నట్లు చేసిండ్రు, అడ్డంగా అక్కడనే దొరికిపోయిండ్రు. ఇలా హిల్ టు పీ మీద రాజీ పడే ప్రసక్తే లేదు, కాలుష్య నివారణే మా ప్రథమ లక్ష్యం అని చెప్పేసి మీరు మొత్తుకుంటారు కదా. మరి yeleti maheshwar reddy మాట్లాడిండు, ఏం మాట్లాడిండు? ఐడిఏ బొల్లారం ప్రాంతాన్ని మీరు ఇరవై రెండు పారిశ్రామిక వార్డులు ఏవైతే హస్తగతం చేసుకుంటారో దాంట్లో ఎందుకు చేర్చలేదు? మీది కాలుష్య నివారణ ముఖ్య ఉద్దేశము అయితే, కాలుష్య నివారణే మీ ముఖ్య ముఖ్య ఉద్దేశం అయితే ఐడిఏ బొల్లారం ప్రాంతాన్ని అక్కడ రెడ్ జోన్లో దాదాపు వంద పరిశ్రమలు మూతపడ్డాయి. దీన్ని బట్టి అర్థమైతుంది, ఐడిఏ బొల్లారం ప్రాంతాన్ని మీరు చేర్చనప్పుడే అర్థమైతుంది మీ ఇంటెన్షన్ ఏంది, మీరు దేనికి తెరలేపిండ్రు, మీరు ఎన్ని లక్షల కోట్ల స్కామ్కు తెరలేపిండ్రు అనేది ఈ ఒక్క అంశాన్ని బట్టి అర్థమవుతుంది అని చెప్పేసి yeleti maheshwar reddy మాట్లాడిండ్రు అసెంబ్లీ వేదికగా. మరి దానికి సమాధానం ఇచ్చే దమ్ము లేదు వీళ్ళకి.